రీసెంట్గా కాంగ్రెస్ అధిష్టానం కాంగ్రెస్ ఎమ్మెల్సీ అయిన తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్సీగా సస్పెండ్ చేసినప్పటి నుండి ఒకే మాట ఎక్కువగా వినిపిస్తుంది. అంటే ప్రశ్నించే గొంతునే సస్పెండ్ చేస్తారు అంటూ చాలా వరకు మాటలు వినిపిస్తున్నాయి. అసలు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు అంటే నిరుద్యోగుల తరపున ఎప్పుడైనా ప్రశ్నించారా అనే అంశంపై మనతో మాట్లాడడానికి నిరుద్యోగ జేఏసీ లీడర్ జనార్దన్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న చెప్పండి, అంటే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలిపించారు పట్టభద్రులందరికీ కలిపి. తర్వాత అప్పటి నుండి అంటే నిరుద్యోగుల తరపున తీన్మార్ మల్లన్న ఎప్పుడైనా పోరాడడం జరిగింది అసలు?
అన్న ఒకటి ఆయన పోరాడలేదు, మీరు ఒకటి అన్నారు, ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అంటున్నారు. ప్రశ్నించడం నువ్వు ప్రశ్నిస్తావు, నేను ప్రశ్నిస్తా, కానీ ఆడ పోయి ఆడ కూడా తప్పెట్లు తీసుకొని తాళాలు కొట్టినట్టు కొడుతుంది కాదుగా పంపించింది. ఒక పరిష్కార మార్గం కావాలి. ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తును మొత్తం చర్చించేది అసెంబ్లీలో, దేశ భవిష్యత్తును చర్చించేది పార్లమెంట్లో. నిన్ను అంత ఉన్నతమైన స్థానాన్ని పంపించింది ఎందుకు? ప్రశ్నిస్తూ పరిష్కరించి వీళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దామని పంపించింది. కానీ ఏనాడన్నా నిరుద్యోగ సమస్యల గురించి మాట్లాడిండా? రాత్రి అంతా ఈడ గ్రూప్ 2 పోస్ట్ పోన్ కావాలని కొట్లాడినా అశోక్ నగర్లో, వచ్చిండా? రాలేదు. మరి రాకపోగా అసెంబ్లీలో మాట్లాడ కూడా మాట్లాడలేదు. అక్కడ ఏదో ఒక రోజు ఈ గ్రూప్ 2 అది ఇది అని మాట్లాడిండు కాబట్టి ఆయన కొట్లాడి, ఎక్కడ కొట్లాడిండు? బయట ఉండి నేను గొంతు చించుకుంటా అది ఇది అంటావు. మరి అసెంబ్లీ గేట్ దగ్గర నువ్వు ఎక్కడనైతే ప్రెస్ మీట్ పెడతావో అక్కడ నువ్వు ఎందుకు బయట కూర్చోలేదు? కూర్చోవాలి కదా. ఈ నిరుద్యోగుల గురించి ఏమైంది నేను చెప్తే వినట్లేరు అని నువ్వు కూర్చోవాలా లేదా? నువ్వు గెలిచింది ఎవరి పక్షాన? నిరుద్యోగుల పక్షాన గెలిచినావు, గ్రాడ్యుయేట్ పక్షాన గెలిచినావు. నువ్వు ఎవరి గురించో ఇంకోళ్ళ గురించో ఏదో ఏదో ఎందుకు మాట్లాడుకుంటూ కూర్చుంటావు? ఆయన మాట్లాడేది ఫస్ట్ మా గురించి మాట్లాడాలి. ఇంకొక అంశం ఏంటంటే ఈ తీన్మార్ మల్లన్న మాటలు అనేటటువంటి ఎవరు నమ్మరు. తీన్మార్ మల్లన్న ఎప్పుడు ప్రశ్నించడం ప్రశ్నించడం అనేటటువంటిదే అంటాడు కాబట్టి ఏది పరిష్కారం ఉండదు. ఆయన మాట్లాడే మాటలలో ఒక విలువ ఉండదు, ఒక నిబద్ధత <coughs> ఉండదు, ఏది ఉండదు. ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే తీన్మార్ మల్లన్న గురించి అంత మంచిది. ఇక అసలు ఆయనను ఈ తెలంగాణ సమాజం మర్చిపోయింది అంతే. తీన్మార్ మల్లన్న గురించి ఏమీ లేదు. నిరుద్యోగులను మోసం చేసిండు. ఆయన స్వలాభాల గురించి ఎప్పటికప్పుడు ఆయన ఎత్తుగడలేస్తూ బయటకు వస్తాడు. ఇవాళ వచ్చినటువంటిది కూడా చాలా వరకు కూడా మాకు తెలిసి ఏంటంటే రేవంత్ రెడ్డి వదిలిన బాణమే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నను రేవంత్ రెడ్డిని వేరు వేరు చూడాల్సినంత అవసరం లేదని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడేటప్పుడు ఆయన గతంలో ఏం చేసిండు, మొన్నటి వరకు ఏం చేసిండు, రేపు ఏం చేయబోతాడు, ఈ మూడింటిని ముచ్చటగా ఒక మన పూలమాల లెక్క అల్లుకున్నప్పుడు ఒక సంపూర్ణమైనటువంటి అవగాహన వస్తుంది. తీన్మార్ మల్లన్న ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ఆయనకు వెహికల్స్ ఇచ్చింది రేవంత్ రెడ్డి గారే.
మొన్నటి వరకు ఆయనకు అసలు వద్దు, తీన్మార్ మల్లన్న కరెక్ట్ కాదు, రైట్ పర్సన్ కాదు అని మాట్లాడినప్పుడు కూడా ఆయనకు ఇచ్చి గెలిపించుకోవడానికి తిరిగింది వీళ్ళే రెడ్లను తిట్టినప్పుడు. ఆ రోజు రేవంత్ రెడ్డి వచ్చి గెలిపియాలని చెప్పిండు. మిగతా వాళ్ళు ఉత్తము, కోమటిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా వద్దన్నారు. కోమటిరెడ్డి గారు ఆ రోజు యూఎస్ఏకి వెళ్ళిపోయిండు. ఉత్తమ్ గారు బయటికి రాలేదు. మా సూర్యాపేట రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఒక్కసారి వచ్చిండు, ఏదో మీటింగ్ పెట్టి పోయిండు అంతే, అందరిని తిట్టిండు కాబట్టి. కోమటిరెడ్డిని అయితే ఒక పంగ చీర్చి వేసే నల్లగొండ అన్నాడు, నార్కెట్పల్లి, ఇవన్నీ ఉన్నాయి. ఆ రోజు రేవంత్ రెడ్డి గెలిపించిండు కాబట్టి ఈయనకు ఆయనకు ఒక సంబంధం. వీడు ఏంటంటే ఈడ ఒక వాదం అనేటువంటి బలపడడానికి అవకాశం ఉంది. ఈ వచ్చే వాదాన్ని ఎవడో తీసుకొని పోవద్దు, అది నా మనిషే మోయాలి. ఈ మోసినోడు ఏం చేయాలి, ఒక పార్టీని ఫ్లోట్ చేయడమో ఏదో రకంగా ఉండి ఎన్నికల వరకు ఏదో రకంగా దీన్ని చీల్చాలి. యాంటీ ఇన్కంబెన్సీ పెరుగుద్ది. కాంగ్రెస్కు 9 నెలల్లోనే పెరిగింది. ఈ పెరిగే ప్రజా వ్యతిరేకతను ఇంకొక పార్టీకి పోలు కాకుండా ఉండి దీన్ని చీల్చాలనేటటువంటిది. తీన్మార్ మల్లన్న ఒంటరిగా ఉన్నప్పుడు ఆయనకి ఏ పార్టీకి నష్టం లేకుండే, ఏ పార్టీకి నష్టం లేదు కాబట్టి ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈయన ఏమనలేదు. ఈయనే మరీ రెచ్చగొట్టి రెచ్చగొట్టి కేసులు పెట్టుకొని ఉన్నాయన్నీ కూడా డమ్మీ కంప్యూటర్లు అన్ని కూడా అమీర్పేట నుండి కొనుక్కొచ్చి పలగొట్టినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన పక్షాన 6 నెలలు పాదయాత్ర చేసినాం, సూర్యాపేటలో తిరిగినాం, ఇన్ఛార్జీలో పనిచేసినాం, ఒళ్ళులు పలగొట్టుకున్న వాళ్ళం కాబట్టి ఆయన అణు అణువు తెలుసు, ఆయన గురించి మొత్తం తెలుసు కాబట్టి చెప్తున్నాం.
అంటే అన్న మెయిన్ గా ఇప్పుడు అంటే రానున్న రోజులు ఒక వార్తనైతే వినిపిస్తుంది. అంటే టీడీపీ are Janasena పార్టీలోకి వెళ్లేందుకు తీన్మార్ మల్లన్న ప్రయత్నాలు చేస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అదే పార్టీలోకి వెళ్తే నిరుద్యోగులు అతను వెంట ఉంటారు అసలు?
నిరుద్యోగులు కాదు కదా, తెలంగాణ సమాజం కూడా ఉండదు. మీరు అన్న దాంట్లో వాస్తవాలు ఉన్నాయి. టీడీపీకి వెళ్ళాలనుకునేది ఒక ఆప్షన్ ఉంది. ఇంకొకటి ఆప్షన్ ఏంది, ప్రజారాజ్యం ఈయనకు ఇప్పుడు జనసేనకి వెళ్ళాలని ఇంకొక ఆప్షన్ ఒకటి, ఆయన ఒక పార్టీని ఫ్లోట్ చేయాలనేది 3.
జనసేన.
అయితే ఈ రెండే ఎందుకు బలంగా వినపడుతున్నాయంటే పార్టీ కాకుండా పోతే టీడీపీ, పోతే జనసేన అని ఎందుకు వినపడుతున్నాయంటే తీన్మార్ మల్లన్న అనేటోడు జోబులు నింపుకునేటోడు కానీ జోబులు ఖాళీ చేసేటోడు కాదు. అందరి ముంగట ఏంటంటే నా ఆస్తులు రాసి ఇచ్చిన అయ్యి అని చెప్తాడు. అవన్నీ డమ్మి. ఏ ఎమ్మెల్యే కూడా కోట్ల కోట్లకు ఉంటాడు, వేల కోట్లకు ఉంటాడు, కానీ వాళ్ళ అఫిడవిట్లలో ఉండేది చాలా తక్కువ. ఈ రాజకీయ ఎత్తుగడలు ఏ సమాజానికి తెలియదు, తెలుసు. ఈడ ఎందుకు ఆయన జోబులు నింపుకునేటోడు కాబట్టి ఆయన పైసలు ఖర్చు పెట్టాడు కాబట్టి కొత్త పార్టీ పెట్టడానికి ఆయన ధైర్యం చేయడు, ఖర్చు పెట్టాడు. ఇంకొకటి, ఆయన పార్టీ పెడితే మళ్ళీ ఆయన నమ్ముకోనోడన్న డబ్బులు ఖర్చు పెడతాడంటే ఖర్చు పెట్టాడు. ఈడు ఎప్పుడు ముంచుతాడో తెలియదు. ఈ తీసుకుపోయి నట్టేట ముంచేటటువంటి వాడు సముద్రంలోకి విహారయాత్రకని తీసుకుపోయి కూడా పక్కనోడు పచ్చగుంటే వాడిని అల్లదోసి వాడు యాక్సిడెంట్లో చచ్చిపోయిండు, పడవ మునిగింది, నేనేదో ఈత గజీతగాన్ని కొట్టుకుంటూ వచ్చినాని చెప్పేటటువంటి దొంగ దగులు భాష తీన్మార్ మల్లన్న.